నమస్తే, welcome to P R T V Telangana. నేను మీ pamuraghu. దయచేసి ప్రజలారా, ఈ వీడియో పూర్తిగా చూడండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. అండ్ అలాగే ప్రజలారా, ఈ వీడియోని ఎవరైతే చూస్తూ ఉన్నారో దయచేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అయితే ప్రజలారా, ఈ తీన్మార్ మల్లిగాడు ఎవడైతే ఉన్నాడో కదా, దొంగ లఫోటు లుచ్చా ఎవడైతే ఉన్నాడో బ్లాక్ మెయిలరు, వాని పేపర్లో ఇవాళ వాని పేపర్లో ఒకటి shanarthi Telangana ఉంటుంది కదా, మన తెలంగాణకు పట్టిన దరిద్రం శని shanarthi Telangana పేపర్ ఏదైతే ఉంటుందో ఆ shanarthi Telangana పేపర్లో నేటి మాట అనేది ఒకటి వస్తుంది. దాంట్లో పెద్దపల్లి రాజన్న అనేటోడు ఒకడు ఉంటాడు. వాడు ప్రతిరోజు మంచి మంచి మాటలు నాస్త రాస్తారు పేపర్లో, నేటి మాట అనుకుంటా ప్రజలకు అక్కడికి వచ్చేది. కానీ ఇవాళ మరి దుర్మార్గుడు ఎవరిని ఉద్దేశించి రాసిండో మరి ఏందో అనేది మనకైతే అర్థమైతలేదు. అది చూసి చదివి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే దానివల్ల మన బీసీ జర్నలిస్టులను, బీసీ యూట్యూబర్లను అవమానించ అవమానించకరంగా బీసీ జర్నలిస్టులను, బీసీ యూట్యూబర్లను అవమానపరిచేలా అది వాడు అక్కడ రాసే ప్రయత్నం చేసిండు. అదేంటో మీకు వినిపించే ప్రయత్నం చేస్తా ప్రజలారా. నేటి మాట అని అగ్రకుల అగ్రకుల నాయకుల మోచేతి నీళ్లు తాగే కొంతమంది యూట్యూబర్లు బీసీ నాయకులను విమర్శిస్తున్నారు. బీసీ ఉద్యమాన్ని నీరుగార్చేందుకు చిత్త చిత్తకార్తి కుక్కలు విష ప్రచారం చేస్తున్నారు. అగ్రవర్ణాల నాయకులు అగ్రవర్ణాల నాయకుల సంకలు నాకుతూ వాళ్ళు వేసే ఎంగిలి మెతుకులు ఆశ మెతుకులకు ఆశపడే గుంటనక్కలు నెల నెల జీతభత్యాలు తీసుకుంటూ అసిద్ధం తినే నోటితో బూతులు మాట్లాడుతున్నారు. తమ జాతులకు జరుగుతున్న అన్యాయాలపై గొంతు ఎత్తాల్సిన ఇంటి ఇంటి దొంగలు బాంచనగిరి చేసుకుంటూ బానిస బతుకులు బ్రతుకుతున్నారు. సోషల్ మీడియాలో వచ్చే కథనాలను గమనిస్తున్న జనాలు పనిపాట లేని ఈ సన్యాసులను గాడిదల మీద ఊరేగించాలన్న ఆతృత అందరిలో కలుగుతుంది. కాలం కలిసి వస్తే బీసీలకు రాజ్యాధికారం అందితే ఈ దొంగలకు తగిన బుద్ధి చెప్పాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉద్ద ఉద్ద ఉద్భవిస్తున్నది ఉద్భవిస్తున్నది. ఇప్పుడు బీసీల పోరాటాన్ని తక్కువ చేసి చూపించడము ఎవరి తరం కాదు. ఇప్పటికే బీసీల భావోద్వేగం ప్రతి గడపకు ప్రతి పల్లెకు వెళ్ళిపోయింది అని పెద్దపల్లి రాజన్న అని ఒకడు ఉంటాడు. ఎవడు తీన్మార్ మల్లన్న ఎవడైతే బ్రోకర్ మల్లిగాడు ఉన్నాడో వాని సామాజిక వర్గానికి చెందినవాడు, పెద్దపల్లి జిల్లాలో ఉండడు. అయితే ప్రజలారా, బీసీల గురించి రాసిండు, ఓకే, బీసీలు అనుగు బీసీలు అనుగుదొక్కుతా ఉన్నారని అగ్రవర్ణాలని, ఓకే ఫైన్, దానికి నేను ఏకీభవిస్తాను. రా పెద్దపల్లి రాజన్న, అరే దుర్మార్గుడా, వేస్ట్ ఫెలో, నిన్ను అడుగుతా ఉన్నా, ఎవడు మోచేతి నీళ్ళు తాగిండ్రా? ఎవడు బీసీ ఉద్యమాన్ని నిరుగార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఎవరు అగ్రవర్ణాలు సంకలనాకిలరా? ఎవరు అగ్రవర్గ అగ్రవర్ణాలు వేసే ఎంగుల మీదకి తినరా? సరే చూత్యానా కొడుక పెద్దపల్లి రాజన్న, అగ్రవర్ణాల సంకలు నాకింది మీ తీన్మార్ మల్లన్న, అగ్రవర్గాలు వేసిన వెంగుల మీదకి దీనికి నీ తీన్మార్ మల్లన్న.
అగ్రవర్గాల మోచేతి నా మోచేతి నీ నీళ్ళు తాగింది మీ తీన్మార్ మల్లన్న. అగ్రవర్ణాల బూట్లు మో మోకాళ్ళ దగ్గర మోకరిల్లి వాళ్ళ పాదాల మీద వాళ్ళ కాళ్ళ మీద పడి బాంచన్ దొర నీ దండం పెడితే ఒక్కసారి నన్ను ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలిపియండి అని ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర, అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ దగ్గర రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకొని సీటు తెప్పించుకున్నది, బీఫామ్ తెప్పించుకున్నది దుర్మార్గు వాడు. ఎవరినంటా ఉన్నావు పెద్దపల్లి రాజన్న నువ్వు? ఎవరినంటా ఉన్నావు అంటున్నా? ఏబీసీ జర్నలిస్టులు అంటున్నావు. ఏబీసీ నీ తీన్మార్ మల్లన్న మీద దాడి జరిగితే ఇదే బీసీ వర్గం బీసీ జర్నలిస్ట్ స్పందించిండు, తొలి వెలుగు రఘు రఘు స్పందించిండు, మన కాలేజీ టీవీ సీనన్న స్పందించిండు, రాము స్పందించిండు, మన ఇదే మహేష్ గాడ్సే స్పందించిండు. ఇదే మహేష్ గా మహేష్ గాడ్సే ఒకనొకనప్పుడు తాయి పైసలు అడుగుతా అని నీ తీన్మార్ మల్లన్న అడిగితే అదే డబ్బులు పంపించిండు. నేను డబ్బులు పంపించినా నేను ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకున్నా నీ తీన్మార్ మల్లన్న గురించి. ఎంతో మంది ఎంతో మంది మన మూషం సీన్ అనే వ్యక్తి, ఎంతో మంది బీసీ బీసీ ఉద్యమకారులు, బీసీ యూట్యూబర్లు నీ తీన్మార్ మల్లన్న మీద దాడి చేసి స్పందించిన వ్యక్తుల మేము. ఇవాళ ఇవాళ వాడు వాడేసే ఎంగిలి మెతుకులు, అరే పెద్దపల్లి రాజన్న నీకు చెప్తా ఉన్నా నీకు చెప్తా ఉన్నా వాడేసిన ఎంగిలి బతుకులు తినుకుంటా ఆ బతుకు బతకారా నేను? వాడేసిన ఎంగిలి మెతుకులు తినుకుంటా మా బీసీ జర్నలిస్టుల మీద, మా బీసీ యూట్యూబర్ల మీద విష ప్రచారం చేస్తున్న దుర్మార్గుడి నువ్వు. నువ్వు ఒక మనిషివే నారా అసలుకు? బోషుడికే పెద్దపల్లి జిల్లాలో నువ్వేం చేస్తున్నావు మాకు తెలియదా? ఎక్కడెక్కడ ఎవరి దగ్గర ఎవడ వీని పేరు చెప్పుకుని ఎక్కడెక్కడ డబ్బులు తీసుకొచ్చినావు తెలియదా? అరే పెద్దపల్లి రాజేంద్ర నేను చెప్తా ఉన్నా, అరే తీన్మార్ మల్లన్న నీకు ఇద్దరు చెప్తా ఉన్నా, మీకు దమ్ముంటే, మీరు మొగాళ్ళు అయితే, మీకు మొగతనం ఉంటే, అరే pamu raghu అనేవాడు, అరే మీరు ఎండ ఎందుకు ఇండైరెక్ట్గా రాస్తా, డైరెక్ట్ రాసినావు కదా, ఇది ఇవన్నీ ఇండైరెక్ట్గా అంటే అని అని చెప్తా ఉన్నావు, పేపర్లో రాసినావు. ఇండైరెక్ట్ వాళ్ళ పేర్లు పేరు కూడా రాయి కదా అక్కడ, ఇండైరెక్ట్ మాట్లాడే ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నావు? అరే pamu raghu అనేవాడు pamu raghu అనేవాడు P R T V Telangana news channel పేరు చెప్పుకొని ఎవరినైనా బెదిరించి డబ్బులు తీసుకున్న దాఖలు ఉండి చెప్పరా. ఇలా బెంచొద్దు, నేను ఇంకొకసారి నా పిఆర్టీవీ ఛానల్ని ముఖం చూడరా. P R T V channel Telangana P R T V Telangana ఛానల్లో నేను ఒక వార్త కూడా చదవరా పోయి. నేను అక్కడికచ్చే వార్తలు రాయాలి. ఎవర్రా ఎంగింగి ఎంగిలి మిగిలిందరు ఏదైతే ఎంగిలి తీన్మార్ మల్లిగాడు నీకు ఎంగిలి మెతుకులు వేస్తా ఉంటే వాడు వాడు అగ్రవర్ణాల దగ్గర పోయి మోచే నీళ్ళు లాగించుకొచ్చుకుని డబ్బులు తెచ్చుకొని వాడు ప్రచారం చేసిన వ్యక్తి తీన్మార్ మల్లన్న. నీ దొర, నీ దొరరా, నీ సామాజిక వర్గానికి చెందిన వాడు ఉంటే నీకు వాని సంఖ నాకు, వాని మోచేతి నీళ్ళు తాగు. అంతేగాని బీసీ నాయకులను, బీసీ జర్నలిస్టులను కించపరిచే మా కించపరిచే అధికారం నీకు ఎవరిచ్చిండ్రా లఫుట్? అసలు నీ బతికేంది, నువ్వు బతుకుతున్న బతికేంది? నీ పెద్దపల్లి పెద్దపల్లి జిల్లాలో నువ్వు ఉంటావు. అదే పెద్దపల్లి జిల్లాలో నీ తీన్మార్ మల్లన్న గురించి జెండా కట్టినోడు, జెండా కట్టిన వ్యక్తి ఎవడు, జెండాను మోసిన వ్యక్తి ఎవడు? నీ తీన్మార్ మల్లన్నకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తీన్మార్ మల్లన్న వ్యక్తికి ఏమన్నా మీటింగ్ చేయాలన్నా కూడా, ఏమైనా సభ పెట్టాలన్నా కూడా అక్కడికి పబ్లిక్ని గ్యాదర్ చేసి తీసుకొచ్చిన వ్యక్తి స్వామి యాదవ్.
కష్టపడ్డవాడు ఆ వ్యక్తి అయితే దుర్మార్గుడు తీన్మార్ మల్లి గాని పేరు చెప్పుకొని అక్కడ ఇక్కడ అక్రమంగా డబ్బులు వసూలు చేసుకున్న దుర్మార్గుడు నువ్వురా. అరే తీన్మార్ మల్లిగాడు రెండు వేల ఇరవై నవంబర్ ఒకటో తారీఖు జనగామ నియోజకవర్గం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నుంచి వెళ్ళి పాదయాత్ర చేసినప్పుడు ఎవ్వడు కూడా రానియకుంటే, ఎవడు కూడా దేగకుంటే మేం పోయినాం రా, మేం జర్నలిస్టులం పోయినాం రా, మేం యూట్యూబర్లం పోయినాం రా, మేం బీసీ బిడ్డలం పోయినాం రా. ఏడున్నావు, ఏ పొక్కలో పన్నావురా నువ్వు పెద్దపల్లి రాజన్న? చాలా పెంచొద్దు ఒక్క కాడ. అరే ఒక్క కాడ pamuraghu అనేవాడు ఎవరన్నా బెదిరించి డబ్బులు వసూలు చేసిండు, లేదా ఎవరన్నా ల్యాండ్ కబ్జాల మీదకి పోయిండు, లేదా ఎవరన్నా బ్లాక్మెయిల్ చేసిండు అని ఒక్కటి నిరూపించిన చలో బెంచ్ మీసం మెల్లే చెప్తున్నారా? ఎక్కడ కూడా ఎక్కడ కూడా pamuraghu అనే వ్యక్తి ఒక దగ్గర అక్రమంగా డబ్బులు నువ్వు నిరూపించురా. నేను ఇంకొకసారి పిఆర్టీవీ తెలంగాణలో ఛానల్లో నేను ఇంకొకసారి వార్తలు కూడా జరగనురా. నేను చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న ఒట్టే చెప్తా ఉన్నా, ఇంకొకసారి నేను వార్తలు జరగనురా. చూతేనా కొడుక, నీ దగ్గర పనిచేసిన వాళ్ళు మొత్తం తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న దగ్గర పనిచేసిన వాళ్ళు మొత్తం బీసీ బిడ్డలే. ఆ మేనం శ్యామ్ బీసీ బిడ్డ కాదా? ముషం శ్రీనివాస్ బీసీ బిడ్డ కాదా? స్వామి బీసీ బిడ్డ కాదా? అచ్చునూరి కిషన్ బీసీ బీసీ బిడ్డ కాదా? శేఖర్ నాని బీసీ బిడ్డ కాదా? ఎంతమంది బీసీ బిడ్డల దగ్గర పని, శంకు యాదవ్ బీసీ బిడ్డ కాదా? ఎంతమంది బీసీ బిడ్డల పనిచేయాలి నీ దగ్గర? ఎంతమంది బీసీ బిడ్డల పనిచేయాలి అని చెప్తా ఉన్నా. అంటే వీడు చేసే అక్రమాలు, వీడు చేసే దుర్మార్గ పనులు, అంటే వీని వీని దగ్గర ఉండి వంగి వంగి నమస్తే తీన్మార్ మల్లన్న, నమస్తే తీన్మార్ మల్లన్న అని వానికి దండాలు పెట్టుకుంటూ పోతే, వాడు చేసే అక్రమాలు మొత్తం ఏడికినా సై అంటే సై అనుకుంటూ పోతే వాళ్ళు మంచోళ్ళు. ఏదో ఒక్కసారి వాడు చేసే దుర్మార్గులు మాత్రం ప్రజలకు ఆ చెప్పితే, ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తే వాళ్ళు అగ్రవర్ణాల దగ్గర మోచేతి నీళ్ళు తాగిన వాళ్ళు. ఎంగిలి బతుకు తిని బతికిన బతుకు మీదురా. తీన్మార్ మల్లి గారు అని అంటాడు, ఛాయ్కి పైసలు వేయండి. దయచేసి ప్రజలారా, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలారా, దండం పెడితే ప్రజలారా, మీరు తాగే ఒక్క పూట ఛాయ్ పైసలు వేయండి, మీరు తినే ఒక్క పూట భోజనం పైసలు వేయండి. అడక్క తిన్న బతుకు మీ తీన్మార్ మల్లన్నరా. వాడు అడక అడక్క తిన్నటోడు ఇవాళ అక్రమంగా డబ్బులు సంపాదించి వీని వాడిని బ్లాక్మెయిల్ చే బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ చేసి వాడిని బెదిరించి వీని బెదిరించి వందల కోట్లు ఎన్కేసుకున్నాడు, వేల కోట్లు వేసుకుని ఎన్కేసుకున్నాడు. నీ సామాజిక వర్గం సంబంధించిన నీ తీన్మార్ మల్లన్న అనుకుంటున్నావు తిరుగుతుంది కదా, వాడరా దుర్మార్గుడా. ఇవాళ ఒక యూట్యూబర్లను పట్టుకొని పలానా యూట్యూబర్ లేకపోతే, పలానా బీసీ జర్నలిస్ట్ లేకపోతే, యూట్యూబర్లు బీసీ జర్నలిస్ట్ లేకపోతే నీ తీన్మార్ మల్లన్న ఎవడు? నీ తీన్మార్ మల్లన్న ఎవడు అసలు?
అసలు మనం హైలైట్ చేసిందే ఇవాళ వాని మీద ఒక చిన్న దెబ్బ తాకితేనే, చిన్న దెబ్బ పడితేనే వాణ్ణి భుజ భుజ స్కంధాల మీద మోసి తీసుకొచ్చింది మేమురా. మా ఎదుగుదలను తలుచుకోలే తట్టుకోలేక ఇవాళ వాడు నీతోని విష ప్రచారం చేస్తా ఉన్నారు, వార్తలు రాపిస్తా ఉన్నారు. అదే తీన్మార్ మల్లన్న నీ జీల దమ్ముంటారా? ఇప్పుడు చెప్తా ఉన్నా చలో, అరే పెద్దపల్లి రాజన్న నీకు నాకు సంబంధం లేదురా. నువ్వు మగ పుట్టుక పుట్టుకుతే మొగోని అయితే నేను ఎక్కడన్నా ఎవరిని బెదిరించి డబ్బులు తీసుకున్నా, బెదిరించి డబ్బులు వసూలు చేసినా ఒక్క నిరూపించు, ఒక్కటి నిరూపించు. ఏ అగ్రవర్గ నాయకు అగ్రవర్ణ నాయకుల దగ్గర, ఏ బీఆర్ఎస్ దగ్గరనో, ఏ బీజేపీ దగ్గరనో, ఏ కాంగ్రెస్ దగ్గరనో ఒక్క రూపాయి వసూలు చేసినా, ఒక్క రూపాయి వాళ్ళ దగ్గర తీసుకొని వ్యతిరేకంగా తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నా, బీసీ ఉద్యమం గురించి మాట్లాడుతున్నా అని ఎక్కడ నిరూపించిరా? చలో ఇంకో దేనికంటే నేను బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముంగట ముక్కు నలగ రాస్తారా జనగామ చౌరస్తలా? లేదా బిడ్డలారా, లేకపోతే పండబెట్టి తొక్కుతాం మిమ్మల్ని చెప్తా ఉన్నా. పండబెట్టి తొక్కుకుండా పోతాం బీసీ జర్నలిస్టుల మందరం చెప్తా ఉన్నా, యూట్యూబర్ల మందరం. ఏం తమాషాలు అనుకుంటున్నారా? అక్రమంగా వీడు డబ్బులు సంపాదించకుండా వాడిని మీరు బ్లాక్మెయిల్ చేసుకుంటూ పోతా ఉంటే వాని వెనుక వాడిచ్చే చిల్లర మెతుకులు చిల్లర డబ్బులు తీసుకుని బతుకు బతుకుతున్న నీరు ఒక బతుకారా పెద్దపల్లి రాజన్న? వాడు ఎక్కడ ల్యాండ్ కబ్జాలు చేసినా మాకు తెలియదా? ఎవరిని బెదిరించినా మాకు తెలియదా? ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేసినా మాకు తెలియదా? మయ్యం రామేశ్వరరావు అని వాని మీద, ఆ మయ్యం రామేశ్వరరావు మీద అచ్చిరాని వార్తలు రాసి వాని దగ్గర, మయ్యం రామేశ్వరరావు దగ్గర డబ్బులు వసూలు చేసింది మీ కూడా నాకు తెలియదా? మియాపూర్ దగ్గర అక్కడ బిహెచ్ఎల్ దగ్గర లోకల్ అక్కడ కార్పొరేటర్ ఉంటారు, ఆయనతోని ఓల్వో కార్ నేను పక్కకు కూర్చోలేదా? అట్లా ఒక రౌండ్ వేసి ఆ మయం రామేశ్వర దగ్గర డబ్బులు వసూలు చేసి నాకు తెలియదా? లుచ్చా రాజగోపాల్ రెడ్డి దగ్గర, కోమటి వెంకట దగ్గర వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసి అక్కడింత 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 వీళ్ళ దగ్గర వాళ్ళు వేసిన మెంగిలి మెతుకులు తిన్న బాంచన బతుకు మీద కాదారా మీ తీన్మార్ మల్లన్న కాదారా? ఇవాళ మమ్మల్ని నికార్సేన నికార్సేన బీసీ బిడ్డల నికార్సేన యూట్యూబర్లను పట్టుకొని ఇవాళ మమ్మల్ని అవమానించే అవమానించే రకంగా నేటి మాట రాస్తావు భూషుడికే పెద్దపల్లి రాజన్న. నేను ఒక పద్మశాలి బిడ్డను, నేను ఒక పద్మశాలి బిడ్డను, బీసీ బిడ్డను. ఆ మహేష్ గాడ్సే అనేటోడు ఒక గౌడ బిడ్డ, ఆ అక్కడ జర్నలిస్ట్ శంకర్ గౌడ బిడ్డ. ఆ ఇప్పుడు మనం కాళోజీ రాము, కాళోజీ సీనన్న పద్మశాలి బిడ్డలు, తొలివేలు రఘు పద్మశాలి బిడ్డలు. మాలాంటి పట్టుకొని మోచేతి అగ్రవర్ణాల మోచేతి నీళ్ళు ఎంగిలి మెతికి మోచేతి నీళ్ళు తాగేటోళ్ళు, అగ్రవర్ణాలు ఎంగి వేసిన ఎంగిలి మెతికి తినేటోళ్ళమ్మా. కబడ్దార్ రాజన్న చెప్తా ఉన్నా పెద్దపల్లి రాజన్న, ఇంకొకసారి కానీ పిచ్చి పిచ్చి వార్తలు రాసి పిచ్చి పిచ్చిగా మాట్లాడే ప్రయత్నం చేస్తే మాత్రం పండబడి తొక్కుతాం పెద్దపల్లి జిల్లాలకు నడిబొడ్డున అని చెప్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా.
ప్రజలారా చెప్తా ఉన్నా, ఈ విషయమైన ఈ shanarthi Telangana పేపర్లో వచ్చే వార్తలు ఎవరు నమ్మకండి, దయచేసి ఎవరు నమ్మకండి. మీరు ప్రతి వార్త చూడండి, అందులో ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేసే విధంగా వార్త ఉంటుంది, ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేసే విధంగా వార్త ఉంటుంది. ఎక్కడ కూడా గవర్నమెంట్కి సంబంధించి ప్రజలను ప్రజల తరపున కొట్లాడే వార్త ఎక్కడ కూడా ఉండదు. అగ్రవర్ణాల మోచేతి కాకుండా వాళ్ళు ఇచ్చే లక్షల లక్షలు దొబ్బుకుంటా వాళ్ళ వార్తలు కవర్ చేసే నీ బతుకు బతకారా తీన్మార్ మల్లిగా? నువ్వు వేసే ఎంగిలి మెతుకు తినేటోళ్ళతోని వానోని వీనోని మోపని గొట్టంగాళ్ళని పెట్టుకొని బుడుబుక్కలను పెట్టుకొని బట్టబాజాలను పెట్టుకొని మా మీద వార్తలు రప్పిస్తావా? మీరు మీ బతుకు బుషిడికెళ్ళారా? దయచేసి ప్రజలారా, ఈ shanarthi Telangana పచ్చల shanarthi Telangana న్యూస్లో కానీ తెలంగాణ shanarthi Telangana పేపర్లో వచ్చే వార్త కూడా ఎవరు నమ్మకండి. దీన్ని బైకాట్ చేయండి, నేను చెప్తాను, దీన్ని బైకాట్ చేయండి. రైట్ ప్రజలారా, దయచేసి మన P R T V Telangana news channel subscribe చేసే ప్రయత్నం చే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా P R T V Telangana news channel ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much.